హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి మన చౌత్రా రామాలయంలో వెంకటేశ్వర గానామృతం అయితే చదివారండి. ఈరోజు ఎంతో విశేషంగా శుక్రవారము అలాగే శ్రవణ నక్షత్రము ఏకాదశి తిథి అన్నీ కలిసి రావడంతో ఈరోజు నుండి ఏడు శనివారాలు వెంకటేశ్వర గానామృతం అయితే జరుగుతుంది. శ్రీ విష్ణు సహస్రనామ సేవా మండలి మహిళా భక్తులచే నిర్వహించబడుతుందండి. ఈరోజు శుక్రవారం అయితే చదివారు కదండి. నెక్స్ట్ ప్రతి శనివారం కూడా ఏడు వారాల వరకు వెంకటేశ్వర గానామృతం అయితే చదువుతారు. ఈరోజు మొదటి వారం సక్సెస్ఫుల్గా అయితే వెంకటేశ్వర గానామృతం కంప్లీట్ అయితే అయిందనమాట. సో ఫ్రెండ్స్, మీ అందరూ కూడా వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ మొదటి వారం ఎంత చక్కగా గానామృతం చదివారు అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేసి వీడియో వాచ్ చేసేయండి.
ముందుకు వచ్చి పెళ్లి పెద్దగా నిలిచెనుగా. యక్షులెల్లరు గానము చేయగ నాగకన్యలే నాట్యము చేసెను.
అగ్నిదేవుడే నడుము కట్టి వంటలు చేయవ సంకల్పించి గాలి కొయ్యలు భగభగమండి క్షణములు అన్ని
సెలవు గైకొని భార్యతోనే బయలుదేరి శేషాచలమే చేరినాడు. ప్రకృతి అందం ఆస్వాదిస్తూ వెన్నెలతోనే పండుగ చేసి శృంగార పురుషుడైన స్వామి పద్మావతితోనే ఆనందించే.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా.
కొల్హాపురమున లక్ష్మీదేవి దిగులు చెందుట. కొల్హాపురమున లక్ష్మీదేవి నారాయణుని ధ్యానం.
చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే
పరవశముందు కదా.
నారదుడు లక్ష్మీదేవిని శేషాచలము పంపుట.
లక్ష్మీదేవి పలికిన పలుకులు నారద మునియే నామలకించి
తల్లి నీకు వివరము తెలిపెద శాంతముగానే
ఆలకించి.
తడబడుతూనే నారదమునియే జరిగిన కథనే తెలిపెనుగా. విషయము తెలిసిన లక్ష్మీదేవి శోకమూర్తిగా నిలచెనుగా.
తల్లి నీవు దుఃఖము చెందకు నీకొక మార్గము తెలిపెదను.
లక్ష్మీదేవి ఆందోళనతో శేషాచలమే చేరెనుగా.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా.
లక్ష్మీదేవి శ్రీనివాసుని పద్మావతిని చూచుట. శేషాచలము కొండ దిగువన పద్మావతితో చేరి స్వామి మన నాడరా కృష్ణ చెండు వేయరా చెండు
కట్టి పూల చెండు జానకివ్వరా, చెండ్ల నాడరా కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జానకివ్వరా. నిన్న రాత్రి కృష్ణ ఎందు పోతివో,
మొన్న పగడశాలలోకి
పోయి వస్తివి.
చెండ్ల
నాడరా కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జానకివ్వరా.
హద్దు
మీరినా కృష్ణ ముద్దు టుంగరం, ముద్దు రుక్మిణి చేతికి
మోసపోతివి. మత్స్యావతారమును దాల్చినావుగా, నాలుగు వేదాలు చదివి మెచ్చినావుగా, కూర్మావతారమును దాల్చినావుగా, మందరగిరి కడలి పైన తేల్చినావుగా, వరాహావతారమే దాల్చినావుగా, భూమాతను అలముపై నిలిపినావుగా, నరసింహావతారమును దాల్చినావుగా, ప్రహ్లాదుని భక్తికి మెచ్చినావుగా, వామనావతారమును దాల్చినావుగా, మూడడుగులతో పలికి మోక్షమిచ్చినావుగా, రామావతారమే దాల్చినావుగా, క్రూరత్వమునే అణచివేసినావుగా, రామావతారమును దాల్చినావుగా, రావణ సంహారమును చేసినావుగా, కృష్ణావతారమును దాల్చినావుగా, ధర్మము రక్షణ నీవు చేసినావుగా, బుద్ధావతారమును దాల్చినావుగా,
ఏం కావాలి? సదా నేను
అయ్యగారు పిలుస్తున్నారు.
కలియుగమందు నీవు వెలసినావుగా, శ్రీ వెంకటేశమునిగా నిలిచినావుగా. తిరుమల శ్రీ వెంకటేశ మంగళహారతి శ్రీనివాసమూర్తికి.